అలాంటి ఆపదల్లో, అలాంటి బాధల్లో ఇల్లు ఇల్లు వాకిలు వదిలి అరణ్యవాసం చేస్తూ నలభై సంవత్సరాలు ప్రజలకి జనాలకు దూరంగా బ్రతికాడు దావీదు. నలభై సంవత్సరాల తర్వాత దేవుడు ఆశీర్వదించి ఒక మంచి ఇల్లు కట్టుకోవటానికి అవకాశం ఇచ్చి, నువ్వు స్థిరపడు, బలపడు, గౌరవంగా ఉండని దావీదును ఆశీర్వదిస్తే, ఆశీర్వదించబడినటువంటి పిదప ఒక మంచి ఇంటిని కట్టుకొని ఆ ఇంటిలో సాక్ష్యం ఇస్తూ తను గడిపినటువంటి జీవితాన్ని అంతటిని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. అయ్యా, నా కన్నీళ్ళని నీవు నాట్యముగా మార్చావు. అంటే దాని అర్థం ఏంటంటే, పాత రోజులను ఎవరు కూడా మర్చిపోకూడదు, గడిచిన దినాలను ఎవరు కూడా మర్చిపోకూడదు. ఈరోజు కన్నీళ్లు కారుస్తూ ఉన్నటువంటి వారికి సాక్ష్యము.